Hi friends, welcome to Balminchi TV. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కాకరకాయలు మా పెరట్లో ఉన్నవి, అవి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటాయి. బాగుందండి, చాలా బాగా కాసింది. చిన్న కాయలు అవుతాను కానీ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు కూడా కాసే ఏపుడు చేయటానికి చూస్తున్నాను. సార్లు కడుక్కున్నాను కాయలు, ముక్కలు కోసి గుండ్రంగా ముక్కలు కోసి రెడీ చేసుకుని అప్పుడు నేను తాలింపు కాకరకాయలు కడిగి కోసి ముక్కలు చేసుకున్నాను. తాలింపు వేస్తున్నాను. మూకుడు పెట్టాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేస్తున్నాను నేను. కొంచెం వేగిన తర్వాత పసుపు, సాల్ట్ వేసేస్తున్నాను టేస్ట్ సరిపడగా. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాము వేపుని. దోసకాయ వండాను నేను, నంచుకుంటానికి అని చెప్పి చేశాను. అలాగే మన పప్పుచారులో, చారులో, సాంబార్లో కూడా నంచుకోవచ్చు. నంచుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే షుగర్ పేషెంట్లకి ఈ కాకరకాయ చాలా మంచిది కాబట్టి కనీసం వారానికి ఒకసారి రెండుసార్లు మీరు ఇలా ఏపుడు కానీ పులుసు కానీ చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, comment and subscribe please.